నిజంగానే ఎంత దారుణంగా ఉందంటే దేవుడేమో అందరి మీద పగబట్టేసాడు. అందుకే ఇలా ప్రమాదాలు వరుస పెట్టి జరుగుతూనే ఉంటున్నాయి. నిజంగా కలియుగం వచ్చేసిందంటారా? ఈ ప్రపంచం ఇలా అంతమైపోవాల్సిందేనా? రోజుకి ఒక్కొక్క ప్రమాదంతో మనందరినీ హడలెత్తిస్తుంది. మీరు గమనించినట్లయితే మొన్నటిదాకా ఒక ట్రైన్ యాక్సిడెంట్స్ వరుసగా జరిగినాయి. తర్వాత ఏరోప్లేన్ ఎటు ప్రయాణం చేద్దామన్నా జనానికి భయం వేసేస్తుంది. అలాగా ఏరోప్లేన్లో ఎవరైతే వెళ్తున్నారో ఏరోప్లేన్తో వరుస పెట్టి ప్రమాదాలు జరిగినాయి. తర్వాత చూసుకుంటే ఇలాగ ఎవరైతే ఒక విహారయాత్రకని వెళ్ళి వాటర్ ఫాల్స్ దగ్గర ఉంటున్నారో అట్లాగా ఆ వాటర్ ఫాల్స్లో ఇలా వరదల్లో కొట్టుకుపోయి చాలామంది స్టూడెంట్స్ అవనియండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనియండి, ఇలా మొత్తం కుటుంబానికి సంబంధించింది అందరూ అలా వరదల్లో కొట్టుకొని చనిపోయారు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా జరుగుతుంది బస్సుల్లో ప్రయాణించాలంటేనే ఇప్పుడు చాలామందికి ఏ బస్సు అక్కడ మనకి రాసి ఉంటుంది ఈ బస్సు ప్రయాణం చాలా సురక్షితం అని. కానీ ఇప్పుడు బస్సులో ప్రయాణించాలన్నా ఎక్కాలన్నా డైరెక్ట్గా యముడికి టికెట్ తీసుకొని మనం ఎక్కేస్తున్నట్టే అవుతుంది. మొన్న రీసెంట్గా జరిగిన బస్సు యాక్సిడెంట్ అది మర్చిపోకముందే ఇవాళ సోమవారం జరిగిన యాక్సిడెంట్ నిజంగా ఎంతో బాధాకరంగా ఉందండి. మొన్న జరిగిన bus accident, travel bus accident మీ అందరికీ తెలిసిందే కదా. అందరి నిద్రలోనే ఎంతో గాఢ నిద్రలో వాళ్ళ కష్టాన్ని, శ్రమని, సంతోషాన్ని ఎన్నో మర్చిపోయి నిద్రలో ఉన్న సమయంలో అగ్ని వాళ్ళని ఆహుతి చేసేసుకుంది. అది మరిచే లోపే ఇవాళ సోమవారం ఇలాంటి ప్రమాదానికి బస్సు మళ్ళీ ఒక కంకర లారీ వచ్చి బస్సుని ఢీ కొట్టడం, అది మొత్తం మీరు గమనించినట్టయితే పార్ట్ పార్ట్ మొత్తం పోయింది. ఆ కంకర మొత్తం ఆ బస్సు లోపలికి పోయి వాళ్ళందరి మీద పడిపోయి ఊపిరాడక చనిపోయిన వాళ్ళు అందరూ ఉన్నారు. అలాగే దాంట్లో చనిపోయిన వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా మనం మాట్లాడుకుంటుంది ముగ్గురు అక్క చెల్లెళ్ళు సంగతి అండి. వాళ్ళు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అవ్వటం, అది ఒకే తల్లి బిడ్డ అవ్వటము ఎంతో నిజంగా ఆ తల్లికి ఆ బాధ, ఆ కడుపు కోత ఎంతో బాధాకరమైంది. అది ఎవరు తీర్చలేనిది కూడా. వాళ్ళు తెలిసిందే, వాళ్ళ ఫస్ట్ అక్క పెళ్ళికి వచ్చారు. వాళ్ళు మొత్తం నలుగురు పిల్లలు అయి ఉంటే ఫస్ట్ అక్క పెళ్ళికి వచ్చారు. ఆ పెళ్ళి అవన్నీ మంచిగా సంగీత్ ఫంక్షన్ అని, డ్యాన్స్లు అని ఎంతో ఆనందంగా ఉండి ఫంక్షన్ ఎంజాయ్ చేసుకొని తర్వాత మళ్ళీ కాలేజ్కి అటెండ్ అవ్వాలని చెప్పి వాళ్ళు రావటము, ట్రైన్ మిస్ అవ్వింది, సో మనం ఇంకా బస్ కన్నా వెళ్ళాలని చెప్పి వాళ్ళు బస్సు ప్రయాణంలో ప్రయాణించడం, ఇలాగా యాక్సిడెంట్ జరగడం జరిగింది. వీళ్ళ ముగ్గురే కాదు, ఎంతోమంది ఒక తండ్రి, ఒక బిడ్డ తండ్రులు ఉన్నారు. ఒక 3 నెలల పసికందు కూడా ఉంది దీంట్లో చనిపోవడంలో. ఎంతో బాధాకరమైన పసిబిడ్డలు ఉన్నారు. దట్టు ఎక్కువ మంది ఇలా స్టూడెంట్స్ ఉన్నారు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు. ఏదేమైనా అసలు ఇలాంటి ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాదు. డ్రైవర్ల నిర్లక్ష్యమా లేకపోతే ర్యాష్ డ్రైవింగా అన్నది ఒక్క అసలు అర్థం కావట్లేదు. ఏదైనా మన ముందు చర్య జాగ్రత్తగా ప్రతి ఇది నాకు తెలిసి డ్రైవర్ల నిర్లక్ష్యాలే ఎక్కువగా ఉంటున్నాయి అని నేనైతే చెప్తున్నాను. నాకు అనిపిస్తుంది కూడా అదే అనమాట. ఎందుకంటే ప్రతి డ్రైవరు ఏదో ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, మనం తొందరగా వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో ఎలా పడితే అలా రావటం జరుగుతుంది. మనం కూడా వీలైనంత జాగ్రత్తగా మనం వెళ్తూ ఉంటేనే ఇలాంటి ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయి. మనల్ని నమ్ముకొని చాలామంది ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్. మన లేని లోటు అనేది మాత్రం ఎవరు తీర్చలేనిది. సో దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.